Hi, welcome to my channel. గోరుచిక్కుడుకాయ ఫ్రై తయారు చేయడం నేర్చుకుందాం. నేను ఒక అర కేజీ గోరుచిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఒక బాండీ తీసుకున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకొని, అంటే నేనైతే ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఆ కప్పు ఆయిల్ కొంచెం వేడెక్కినాక దాంట్లో కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసాను. అవన్నీ వేసుకొని బాగా ఫ్రై అయినాక, ఫ్రై అదే కొంచెం వేగినాక ఆల్రెడీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన గోరుచిక్కుడుకాయలు నీళ్ళల్లో కడిగి కొంచెం కొంచెం వాటిల్లో వేసుకున్నాను. మొత్తం వేసుకున్నాక కొంచెం టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకున్నాను. కలుపుతూ ఉండాలి. టెన్ మినిట్స్ తర్వాత నేను నా చిన్నప్పుడైతే ఈ గోరుచిక్కుడుకాయలు ముట్టికాయలు అనేవాళ్ళు. ఏంటబ్బా ముట్టికాయలు ఏంటి అని నాకు తెలిసేదే కాదు. ఇప్పుడైతే అర్థమైంది. అలా కొంచెం టెన్ మినిట్స్ అయినాక ఒక కొంచెం పసుపు, ఒక హాఫ్ పావు స్పూన్ పసుపు, కొంచెం వన్ స్పూన్ సాల్ట్ అన్నీ వేసుకొని కలుపుకొని బాగా ఒక five minutes ten five minutes తర్వాత మళ్ళీ కలుపుకొని అట్లానే ఉంచుకోవాలి. ఏందబ్బా ఈ ముటిక్కాయలు ఏంది అనుకునేదాన్ని. అప్పుడు నాకు మా చెప్పేవాళ్ళు చిక్కుడుకాయలు ముటిక్కాయలు అంటారంట అని. అప్పుడు అర్థమైంది నాకు గోరు చిక్కుడుకాయలు ఇట్లా కూడా పిలుస్తారా అని. వీటిని రాగి సంగటిలో చేసుకొని బాగా టేస్టీగా తింటారు. అలా కొంచెం ఆల్రెడీ ఇప్పుడు పొయ్యి మీద మాడిపోతున్నట్టుంది. కొంచెం కలిపి దాంట్లో కొంచెం బాగా ఎగినాయి కదా, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకొని కలుపుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ నా కొబ్బరి కారం కొబ్బరి కారం వేసుకున్నానండి. కొబ్బరి కారం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి కారం వేసుకున్నాను. ఈ కొబ్బరి కారం వేసుకున్నాక టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఇది అన్నంలోకి, రైస్లోకి, సంగటిలోకి భలే తింటారండి. చాలా టేస్టీ ఫుడ్. రాగి సంగట్లు అయితే డైలీ అందరు ఇదే తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Watch again my channel.